అన్ని పచ్చళ్ళు ఒక ఎత్తు, ఈ పచ్చడి మాత్రం ఒక ఎత్తు. టేస్ట్లో కూడా the best ఉంటుంది. క్యాలీఫ్లవర్ కాడలతో చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా క్యాలీఫ్లవర్ కాడల్ని మంచిగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కాడలను కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుని దాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ కాడలు, కొత్తిమీర కాడలు, సాల్ట్, పసుపు వేసుకుని వీటిని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు టమాటోలు ఒక మూడు టమాటోలు తీసుకుని పెద్దవి, దాంట్లో కొంచెం వాటర్ అలాగే చింతపండు వేసుకుని సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. దీంట్లోనే నువ్వులు అలాగే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసము ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకోండి. నేను ఇక్కడ ఎండుమిర్చి వేయడం మర్చిపోయాను. తర్వాత బౌల్లో వేసుకుని కలుపుకోండి. అన్ని పచ్చళ్ళు ఒక రకంగా ఉంటే ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి ఇంకొక రకంగా ఉంటుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.